Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 10వ తారీఖు 8వ నెల ఆగస్ట్ నెల 2024 సంవత్సరము. ఇంక ఈ రోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా మహారాష్ట్ర అలాగే మన సైడ్ నుంచి అంటే బెంగళూరు నుంచి అయితే వస్తున్నాయండి. ఈ రెండు ఏరియాల నుంచి అయితే వస్తున్నాయి కాయలు అనేవి. ఇంక ఈరోజు టోటల్గా ఎన్ని బండ్లు వచ్చాయంటే 26 బండ్లు అయితే వచ్చాయి, 26 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన నాటుకాయలు వచ్చేసరికి 700 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 700 రూపీస్ నుండి 800 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయల టాప్ రేటు 800. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 750 రూపాయల నుంచి 850 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 750 రూపీస్ నుండి 850 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు మన సైడ్ నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు 850 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చిన దేశీ కాయలు అంటే నాటుకాయలే 600 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు. ఇంకా హైబ్రిడ్ కాయల విషయానికి వచ్చేసరికి 700 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 800 రూపీస్ అయితే టాప్ రేటు మహారాష్ట్ర నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు top and top rate. Okay friends, చూసారు కదా. ఇంకా ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో టమాటా రేట్లు అయితే ఇవ్వండి. ఇంక 800, 850 ఇవి అయితే పడుతున్నాయి టాప్ రేట్లు అనేవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.